Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు సంబంధించి ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ మెమో జారీ, ఆ మెమో జారీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా, ఇక్కడ డేట్ కింద గమనించినట్లయితే ఇక్కడ 22/5/2024, అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి సంబంధించి ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ memo number financial 02 15069/12/2024 అంటూ ఒక మెమో అనేది జారీ చేయడం జరిగింది ఏపీ ఎంప్లాయర్స్కి సంబంధించి. మరి ఆ మెమోలో ఉన్నటువంటి సారాంశం ఏది ఇప్పుడు మనం తెలుసుకుందాం. సబ్జెక్ట్ కనుక చూసినట్లయితే, Treasuries and Accounts Department, GPF deduction at the prescribed percentage of 6% of basic pay from the regular employees, request for verification. అంటే రెగ్యులర్ ఎంప్లాయర్స్కి సంబంధించి జీపీఎఫ్ డిడక్షన్ అనేది 6% ఉండాలి అని చెప్పి ఇక్కడ మెమో జారీ చేయడం జరిగింది. ఇంకా వివరంగా కనుక చూసినట్లయితే ఇక్కడ రెండో పేరాలో, as per the AP GPF 1935 rules and as per the orders of the government vide reference second cited, the minimum subscription of GPF of an employee shall not be less than 6% of the basic pay for regular employees. The AG's office also has requested the APCFSS to maintain the minimum subscription of 6% of the basic pay. Further, it has been observed by the undersigned that the GPF subscriptions are not being deducted from some of the employees or a lesser amount below 6% is being deducted from the few. Hence, all the DT and AO are requested to instruct their STO to verify whether the minimum subscription of 6% of the basic pay is being deducted from the regular GPF employees. అంటే మిత్రులారా, ఇక్కడ మనం గనక ఈ మెమోని గనక పూర్తిగా పరిశీలించినట్లయితే, రెగ్యులర్ ఎంప్లాయీ అంటే సిపిఎస్ వారు కాకుండా ఓపీఎస్లో ఉన్నటువంటి ఎంప్లాయర్స్ ఎవరికైతే పిఎఫ్ అయితే అమౌంట్ డిడక్షన్ చేయటం జరుగుతుంది కదా, ఆ పిఎఫ్ అనేది, జీపీఎఫ్ అనేది మన బేసిక్ పేలో 6%కి తక్కువ ఉండకూడదు. 6% ఖచ్చితంగా డిడక్షన్ చేయాలి. అయితే కొంతమంది ఎంప్లాయర్స్లో 6% కన్నా తక్కువ డిడక్షన్ చేయటం జరుగుతుంది. అటువంటి వారిని గుర్తించి 6% డిడక్షన్ చేయండి, లేకపోతే వాళ్ళ యొక్క శాలరీని ఆపండి అనే ఉద్దేశంతో ఇక్కడ మెమో జారీ చేయడం జరిగింది. కాబట్టి ఇక మనకి రెగ్యులర్ ఎంప్లాయర్స్, జీపీఎఫ్ ఎంప్లాయర్స్కి సంబంధించినటువంటి వారికి మన యొక్క బేసిక్ పేలో 6% జీపీఎఫ్కి డిడక్షన్ చేయటం జరుగుతుంది. ఇది మిత్రులారా, ఈ యొక్క మెమో యొక్క సారాంశం.